నమస్తే, welcome to our channel. ఇటీవల పులివెందుల, అదేవిధంగా ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి. మరి పసుపు జెండా రెపరెపలాడిన సంగతి మనకి తెలిసిందే. మరి ఎన్నికల్లో భారీగా రిగ్గింగ్ జరిగింది అంటూ వైసీపీ నేతలు ఆరోపించిన సంగతి కూడా తెలిసిందే. మరి మొత్తానికి ఇప్పుడు నగరి గురించి ఒక విషయం అయితే సంచలనంగా మారింది. నగరి 6వ వార్డు కౌన్సిలర్ను తమిళనాడులో నివాసం ఉంటున్న ఒక మహిళను దొంగ పేరుతో 6వ వార్డు కౌన్సిలర్గా ఎన్నిక చేశారంటూ ఒక వార్త అయితే ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇటీవల పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే భారీగా రిగ్గింగ్కి పాల్పడింది టీడీపీ అని చెప్పి వైసీపీ తీవ్రంగా ఆరోపించింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే నగరికి సంబంధించి 6వ వార్డు కౌన్సిలర్ గురించి కొన్ని విషయాలైతే సంచలనంగా మారాయి. మరి ఆమె తమిళనాడులో ఉంటున్నటువంటి మహిళని పేరు మార్చి కూడా నగరికి తీసుకొచ్చారని, 6వ వార్డు కౌన్సిలర్ చేశారని చెప్పి ఒక వార్త అయితే సంచలనంగా మారింది. మరి ఇందులో నిజమెంతుంది? అసలు అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఫేక్ అయితే మనం మాట్లాడాల్సిన పని లేదు కదా, నిజం కాబట్టే మాట్లాడుతున్నాం. అంటే కొన్ని విషయాలు ఆలస్యంగా వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు మీరు చూశారు పులివెందుల, ఒంటిమిట్ట అంటే ప్రజాస్వామ్యయుతంగా ఎలా ఎన్నికలు జరిగాయి. మొట్టమొదటిసారి 31 సంవత్సరాలు ఏకగ్రీవం అని చెప్పుకున్న వైసీపీ మొట్టమొదటిసారి 11 మంది అక్కడ నామినేషన్ వేయటం జరిగింది. ప్రజలు వచ్చి వాళ్ళు ఓటు వేయటం జరిగింది. వాళ్ళు వైసీపీని తుక్కు తుక్కుగా ఓడగట్టడం జరిగింది. కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు వాళ్ళకి. అయితే అదే సందర్భంలో మీరు ఇప్పుడు మాట్లాడినట్టుగా నగరి ఏదైతే ఉందో, మరి వీళ్ళందరూ మాట్లాడారు కదా, ఏంటి వీళ్ళు రిగ్గింగ్ చేశారు పులివెందుల్లో. అసలు పులివెందుల్లో రిగ్గింగ్ చేసే దమ్ము ధైర్యం కూటమి ప్రభుత్వానికి ఉంటుందా మామూలుగా అడుగుతున్నా. ఎందుకంటే గతంలో నామినేషన్ కూడా వేయనివ్వలేదు, మీరు బెదిరించి వెనక్కి పంపించారు. ఈసారి బెదిరింపులు లేవు. ఈసారి అసలు ఎవరు ఎవరిని కూడా అడ్డుకున్నది లేదు. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు నామినేషన్ వేయగలిగారు. చివరి వరకు నామినేషన్ కొనసాగింది, ఎవరు వెనక్కి తీసుకోలేదు, అంటే ఎవరిని బెదిరించలేదు. అవినాష్ రెడ్డి ఆటలు సాగలేదు. పోలీసులు ఫ్రెండ్లీ పోలీస్గా బిహేవ్ చేశారు, అంతే కదండి. ఇవాళ అక్కడ ఒక పులిలాంటి ఒక పోలీసు ఉన్నాడు కాబట్టి ఇవాళ ఎన్నికలు సజావుగా జరిగాయి. అందుకనే మీరందరూ కూడా భయపడి ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని గగ్గోలు పెట్టారు. కానీ ప్రజలు రిగ్గింగ్ చేయలేదు, చేయనివ్వలేదు. ప్రజలు చక్కగా ఎవరికి వేయాలో వాళ్ళకే ఓటేశారు. మనకు అవసరం లేదు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి మనని మోసం చేశాడు, ఈ జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న జైలుకి వెళ్తాడు, liquor scam చేశాడు, మన మగవాళ్ళ రక్తాన్ని పీల్చేశాడు అనేది ప్రజలకి బాగా అర్థమైంది.
ఈ ఎన్నికలు జరిగినప్పుడే రోజా గారు కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు మేడం. రిగ్గింగ్తో గెలిచారు, ఈవెన్ 2024 ఎన్నికలప్పుడు కూడా ఈవీఎంలతో గెలిచారని చెప్పి ఆమె చాలాసార్లు అన్నారు. ఇప్పుడు నగరి నియోజకవర్గం 6వ వార్డు కౌన్సిలర్గా రోజా గారు ఏం సమాధానం చెప్తారంటారు?
ఆవిడ సమాధానం చెప్తారా మీకు? ఆవిడ ఇప్పుడు ఆ అంశం మీద మాట్లాడుతుందని నేను అనుకోను ఏ రకంగాను. ఎందుకంటే ఇవాళ మాట్లాడే ధైర్యం ఆవిడకు ఉండదు. మీరు అన్నట్టుగా ఆరో వాడికి ఐశ్వర్య అనే ఒక తమిళనాడు నుంచి ఒక మహిళను తీసుకొచ్చి సాయి సంధ్యారాణి అని పేరు మార్చి ఆవిడని కౌన్సిలర్గా గెలిపించుకున్నారు వైసీపీ వాళ్ళు నగరిలో. దీన్ని బట్టి తమిళనాడు నుంచి ఆవిడ ఎన్ని రకాలుగా ఆవిడ ఓట్లు తీసుకొచ్చారంటే ఓటర్లను తీసుకొచ్చి రిగ్గింగ్ చేశారు అనేది మీకు అర్థమవుతుంది. అంటే గత ఎన్నికల్లో నగరిలో రోజా గెలవడానికి తమిళ ఓట్లు ఏ రకంగా సాయం చేశాయి, దొంగ ఓట్లు ఏ రకంగా సాయం చేశాయి, ఆవిడ ఏ రకంగా నెగ్గింది అనేది ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. మీరు కూటమి ప్రభుత్వాన్ని ఇది ఈవీఎంల ద్వారా గెలిచారు, లేకపోతే పులివెందుల్లో రిగ్గింగ్ చేసి గెలిచారు అంటాం కాదు. మీకు ఇవన్నీ అలవాటు కాబట్టి మీరు కొత్తగా దాన్ని ఆ నిందని కూటమి ప్రభుత్వం మీద వేస్తున్నారు. ప్రజలు చాలా తెలివిగా, చాలా అంటే వాళ్ళు ఓపెన్ మైండ్ తోటి వాళ్ళు ఓటు వేయడం జరిగింది. వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళకి అర్థమైంది జగన్మోహన్ రెడ్డి వేస్ట్. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం అసలు ఆ పులివెందుల్లో నిల్చుని నెగ్గుతాడా కూడా మనం చూడాలి. ఎందుకంటే అంత కోపంగా ఉన్నారు వాళ్ళు కదా. అందుకని ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఫోటో వచ్చిందో ఆ రోజే కడప ప్రజలకి కళ్ళు తెరుచుకున్నాయి. వాళ్ళ సొంత చుట్టమే భారతీరెడ్డిని నిలదీయగలిగాడు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతోందండి క్లియర్గా, కడప ప్రజలు చాలా క్లియర్ మైండ్తో ఉన్నారు. వాళ్ళు ఇష్టపడి వేసుకున్నారు పులివెందుల్లో తెలుగుదేశం అభ్యర్థికి, ఒంటిమిట్ట అభ్యర్థికి. రానున్న ఎన్నికల్లో రవీంద్రారెడ్డి చక్రం తిప్పాలనుకుంటున్నాడు. ఆయనకు అధ్యక్ష పదవిని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే రవీంద్రనాథ్ రెడ్డి పప్పులు ఉడుకుతాయని మనం అనుకోక్కర్లేదు. బైరెడ్డి శబరి గారు ఉండగా అది జరిగే పని కూడా కాదు. ఏది ఏమైనా ఇవాళ నగరి విషయంలో రోజా నోరు విప్పి నిజానిజాలేంటో ఆవిడ ప్రజలకి విన్నవించుకోవాల్సిన అవసరం మాత్రం వచ్చింది.
ఇప్పుడు రోజా గారికి సంబంధించి ఆడుదాం ఆంధ్ర స్కామ్ కూడా బయటకు పడుతున్న నేపథ్యం మేడం. ఇటీవల విజిలెన్స్ అధికారులు కూడా నివేదికను మొత్తం ప్రభుత్వానికి ఇచ్చారు. మరి రోజా గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అవుతారండి, అయ్యో ఖచ్చితంగా. కాకపోతే ఏదో ఆడవాళ్ళని చంద్రబాబు గారు అరెస్ట్ చేయించరు ముందే, వాళ్ళు ముందరకాళ్ళకి బంధం అనమాట. తప్పులు చేసేసి అసలు ఆయన జాలి చూపించడానికి ఆయనకేంటి సంబంధం? ఇప్పుడు మీరు మామూలు చిన్న చిన్న తప్పులు చేస్తే ఏమో ఆయన క్షమించేవాళ్ళేమో, కోట్లు ప్రజలు మింగేశారు. మీరు మింగేశాక చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కాపాడారు అనుకోండి, ముందు లేనిపోని తాటాకులు ఆయనకు కడతారు.
ఆయనకు అవసరం లేదు అవన్నీ. కోర్టులు లేకపోతే చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుందండి. ఆవిడ అరెస్ట్ అయి తీరాలి. ఇదే 119 కోట్లు 1 రూపాయి 2 రూపాయలు కాదండోయ్. అసలు 1 రూపాయి 2 రూపాయలే మన ఎవరికి బాకీ ఉండకూడదు. మన రూపాయి ఎవరి దగ్గర ఉండద్దు, ఎవరి రూపాయి మన దగ్గర ఉండద్దు అనే పాలసీలో మనం వెళ్ళాలి. వెళ్ళినంతకాలం మన నిజాయితీగా నిర్భయంగా బతుకుతాం మనం. అది లేనప్పుడే ఇన్ని వంకరదారులు ఇన్ని వంకర మాటలు వస్తాయి. అందుకనే ఎంతసేపు ఎదరవాడి మీద ఎలా బురద జల్లాలి, ఎదరవాడిని మనం ఎలా చెడ్డవాడిని చేయాలని తప్ప, అయ్యో నేను మంచిగా ఉండాలి, నా మంచితనం ఏంటో ప్రజలు గుర్తించాలనే ఆలోచన రోజాకి లేదు, ఒక్క వైసీపీ వాళ్ళకి లేదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అంతకంటే లేదు.
మరి వైసీపీకి సంబంధించి ఏవైతే ఆరోపించారో భారీగా రిగ్గింగ్ జరిగింది, భారీగా ఓట్ల రిగ్గింగ్ జరిగిందని చెప్పి పులివెందుల ఎన్నికలకు కానివ్వండి, లేదు అంటే 2024 సార్వత్రిక ఎన్నికలకి ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పి ఆరోపించారు. మరి వైసీపీ ఆరోపిస్తే ఇప్పుడు వైసీపీ చేసినటువంటి ఆగడాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తమిళనాడు నుంచి ఆ మహిళను తీసుకొచ్చి పేరు మార్చి మరీ కౌన్సిలర్గా గెలిపించుకున్నారు. దీనికి రోజా గారు సమాధానం చెప్పరు, తప్పించుకుంటారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.